తెలంగాణకు రికార్డు స్థాయి పెట్టుబడులు తీసుకురావడంలో సీఎం రేవంత్ టీం సక్సెస్ అయింది. ఏకంగా లక్షా డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు సాధించింది. కొత్త ఒప్పందాలతో నలభై తొమ్మిది వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు రానున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక పెట్టుబడుల సాధనలో ఇదే అతిపెద్ద రికార్డు. ఈ సదస్సులో పదికి పైగా సంస్థలతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. గతేడాదితో పోలిస్తే మూడింతలు మించి పెట్టుబడులు ఆకర్షించింది రేవంత్ సర్కార్. హైదరాబాద్లో ఇన్ఫోసిస్ భారీ విస్తరణ దిశగా నిర్ణయం తీసుకుంది. పోచారంలో ఉన్న ఇన్ఫోసిస్ క్యాంపస్లో అదనంగా పదిహేడు వేల ఉద్యోగాలు కల్పించేందుకు ఇన్ఫోసిస్ ప్రణాళిక సిద్ధం చేసింది. ఒప్పందంలో భాగంగా ఫస్ట్ ఫేజ్లో ఇన్ఫోసిస్ సంస్థ ఏడు వందల యాభై కోట్ల పెట్టుబడితో కొత్త IT భవనాల నిర్మాణం సాగుతుంది. టిల్మాన్ గ్లోబల్ హోల్డింగ్స్తో పదిహేను వేల కోట్ల పెట్టుబడికి సంబంధించి ఎంఓయు కుదుర్చుకుంది. ఒప్పందంలో భాగంగా ఫస్ట్ ఫేజ్లో ఇన్ఫోసిస్ సంస్థ ఏడు వందల యాభై కోట్ల పెట్టుబడితో కొత్త IT భవనాల నిర్మాణం సాగుతుంది. టిల్మాన్ గ్లోబల్ హోల్డింగ్స్తో పదిహేను వేల కోట్ల పెట్టుబడికి సంబంధించి ఎంఓయు కుదుర్చుకుంది. సన్ పెట్రోకెమికల్స్, కంట్రోలా ఎస్, జేఎస్డబ్ల్యూ కంపెనీలు రాష్ట్రంలో కీలక ప్రాజెక్టులు పెట్టేందుకు ముందుకు వచ్చాయి. సన్ పెట్రోకెమికల్స్ రాష్ట్రంలో నలభై ఐదు వేల ఐదు వందల కోట్లు, కంట్రోల్ ఎస్ కంపెనీ పదివేల కోట్లు, జేఎస్డబ్ల్యూ కంపెనీ రాష్ట్రంలో ఎనిమిది వందల కోట్లు, స్కైరూట్ కంపెనీ ఐదు వందల కోట్లు పెట్టుబడులు పెట్టేందుకు ఎంఓయు కుదుర్చుకున్నాయి. వీటితో పాటు హెచ్సిఎల్, యూనిలివర్, విప్రో కంపెనీల విస్తరణ ఒప్పందాలతో భారీగా ఉద్యోగ అవకాశాలు పెరగనున్నాయి. దేశ విదేశాలకు చెందిన పేరొందిన పదహారు ప్రముఖ కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుంది. IT, AI, ఇంధన రంగంలో అంచనాలకు మించినట్లుగా భారీ పెట్టుబడులను సాధించింది. దావోసులో వరుసగా మూడు రోజుల పాటు ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందాల ప్రకారం ఒకటి పాయింట్ ఆరు నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులతో పాటు రాష్ట్రంలో నలభై ఏడు వేల ఐదు వందల యాభై మంది యువతకు ఉద్యోగాలు లభించనున్నాయి.